సార్ ఇప్పుడు కరెక్ట్గా మీరు రమణ మహర్షి దగ్గరికి వెళితే, రమణ మహర్షి దగ్గరికి వెళితే అని ఒకటి రెండు సార్లు అన్నారు కాబట్టి.
మీరు వెళ్ళలేదు ఆయన దగ్గరికి?
అంటే ఆయన లేడు కదా ఇప్పుడు
లేడా? ఎవరు ఏం స్వామి?
సార్ అంటే ఇప్పుడు వెళ్ళొచ్చండి?
వెళ్ళకూడదా అండి? మిమ్మల్ని ఎవరన్నా ఆపారా?
అంటే అంటే ఇప్పుడు మామూలుగా లోకంలో మాట్లాడే పద్ధతి ప్రకారంగా మామూలుగా ఈ దేహం చాలించారు కదా ఆయన. చాలించినా కూడా ఉంటారు.
అవును, ఆయన దేహం చాలించాడు. ఆయన తనని తాను చాలించుకోలేదే.
ఓ సూపర్ సూపర్ ఎక్స్ట్రా. ఆయన్ని సరే ఆయన ఉంటే కూడా ఉండొచ్చును. ఆయన్ని ఉన్నాడు.
ఉంటే కూడా ఉండొచ్చు ఏమిటి? అలా దాని దగ్గర రండి.
సార్ ఉన్నాడు. అంటే ఈ ధ్యానం చేస్తే ఆయన మనం ఎవరి దగ్గర వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చా?
కాదు, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. మీకు ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళకి వెళ్ళాల్సిన శక్తి మీకు లేదు. కానీ వాళ్ళని మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని చూసే శక్తి మీరు సంపాదించుకోవచ్చు. అదే ధ్యానం.
అసలు ఈ మొత్తం ఈ ప్రజలందరూ మీ ఎంత వేల మెర్రిలాగా ఎందుకు పడుతున్నారో అసలు మీరు చెప్పే ఇంటర్ప్రిటేషన్స్ కొత్తగా అనిపిస్తున్నాయి సార్, అద్భుతంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే
రావణాసురుడు రావణాసురుడు ధ్యానం చేస్తున్నప్పుడు ఈయన కైలాసానికి వెళ్ళలే, ఆయన ఆయన దగ్గరకు వచ్చాడు.
వాళ్ళు వస్తారు, శివుడు అద్భుతం అండి అసలు, రియల్లీ ఫెంటాస్టిక్.
మరి ఈయనకి కైలాసం వెళ్ళే శక్తి ఎక్కడుంది ఈయనకి? ఆయనకి
ఆయన రప్పించే శక్తి ఉంది.
ఆయన ఎవరు రప్పించరు, ఆయన తనంతట తాను వస్తాడు. ఆయన తనంతట తాను ఇష్టపూర్వకంగా వచ్చినప్పుడు చూసే శక్తిని నువ్వు సంపాదించుకుంటావు. రప్పించే శక్తి ఎవరికీ లేదు. ఒక ఆత్మ ఇంకొక ఆత్మ రప్పించజాలదు. రప్పించడం అంటే అది బలాత్కారం. అది ఆ పదజాలం కూడదు.
ఓ
వాడు వచ్చినా కూడా నువ్వు చూడలేని స్థితిలో ఉంటావు ధ్యానం చేయకపోతే.
వస్తే ఎందుకు చూడం సార్?
ఆ చూసే దృష్టి లేదు కదా నీకు.
దృష్టి అంటే మనం ధ్యానం చేస్తే కళ్ళు మూసుకుంటాం, అందువల్ల కనపడరా?
మూడో కన్ను తెరుచుకుంటే వాళ్ళు కనబడతారు.
Third eye.
Third eye. ఎందుకంటే వాళ్ళ దేహంతో రాదు కదా, వాళ్ళ దగ్గర దేహం లేదు కదా.
అంటే ఇప్పుడు ఈ భగవద్గీతలో దివ్యం దదామి తే చక్షుః అని అర్జునుడికి కృష్ణ పరమాత్ముడు పక్కనే ఉండి కూడా నువ్వు నన్ను చూడలేవు, చూడాలంటే వేరే కన్ను కావాలి, అది ఇస్తానన్నాడు.
అది ఇస్తా అన్నాడు.
అదే అసలు
ఏ నాటకీయంగా ఇస్తా అన్నాడు కానీ ఎవడు ఎవరికి ఇవ్వలేడు. అదే చమత్కారం వేదవ్యాసుడిది. ఎవడు ఎవరికి ఇవ్వగలడండి?
మీరు మాకు ఇస్తున్నారుగా.
నేను ఇవ్వటం లేదుగా.
అంటే
అంటే అంటే కావ్యంలో చమత్కారం ఉండకూడదు ఏమిటి? వేదవ్యాసుకు చమత్కారాలు తెలియదనా మీ ఉద్దేశం?
ఆయనకి
మరి మరి
కవీనాం కవి కదా ఆయన.
పామర జనం కోసం చమత్కారాలు కావాలి. అలా
అలా అంటే ఇప్పుడు నా తాడే తెరుచుకోవాలంటే మీరు క్షమించాలి. అంటే గురువు మీరు తెరిపించలేరు.
కాదు, గురువు తెరిపిస్తాడు. గురియే గురువు.
అలాగా.
అలాగే మరి ఒకటే ఉన్నది అక్కడ వస్తువు.
ఓ అద్భుతం, అద్భుతం, అద్భుతం. అంటే ఇప్పుడు నా
గురి మిమ్మల్ని మీ మూడో కన్ను తెరిపిస్తుంది. కరెక్ట్, అది గురువే తెరిపిస్తుంది, ఇంకొకటి తెరిపిస్తాడు.
ఓ my goodness. అంటే ఇప్పుడు నేను ధ్యానంలో అలా కూర్చుంటే నా
ఆ గురితో సాధన చేస్తూ చేస్తూ చేస్తుంటే అప్పుడు
మూడో కన్ను తెరుచుకోవడం.
అంతా గురు కృపే, అనగా అంతా గురి కృపే. గురు కృప కానీ సృష్టిలో ఎక్కడా లేదు.
ఓహో, అద్భుతం. అంటే మొన్న మా వీధిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన తరచు మీ ధ్యానాలకు ఎక్కువ వస్తుంటాడు. ఆయన నేను పునర్జన్మ చూసుకున్నాను.
అవును, నవ్వుతున్నారేంటి
సార్? అంటే పునర్జన్మలో
అంటే మీరు నవ్వులాటగా ఉందా ఇదంతా?
నవ్వులాట కాదండి. అంటే ధ్యానంలో నేను పలానా జన్మలో.
అవును, బుద్ధుడు చూసుకోలేదా?
తెలుస్తుందంటారండి?
ఆయన తెలుసుకోలేదంటారండి? ఆయన తల్లి
ఈ కాలం వేరు కదా.
కానీ ఆయన తల్లికి పుట్టినవాడు ఈయన కూడా తల్లికి పుట్టాడు కదా.
అవును, కానీ బుద్ధుడు
యాక్చువల్లీ ఈ కాలంలోనే ఇంకా తొందరగా వస్తాయి. ఎందుకంటే భూమి అనేది ఒక ప్రత్యేక కక్షలోంచి ఇప్పుడు పోతుంది. దాన్ని ఫోటాన్ బ్యాండ్ అంటారు.
సార్ సార్
ఫోటాన్ బ్యాండ్ అంటారు కనుక ఇప్పుడు భూమి ఒక ప్రత్యేక కక్షలోంచి పోతుంది.
సార్.
అది అందులో కనుక ఇప్పుడు ధ్యానం చేస్తే చాలా తొందరగా అందరికీ అనుభవాలు వస్తున్నాయి అప్పటికన్నా.
ఈ అంటే ఇప్పుడు ఈ గ్రహ పరిభ్రమణం లాగా భూ పరిభ్రమణం ఇది ఒక కక్షలోకి వెళుతుంది.
ఇది పెద్ద కాస్మాలజీ ఉంది కానీ ఆ తర్వాత చూసుకుందాం.
ఓ
ఇంకేదైనా అడగండి.
అంటే ఇప్పుడు ఈ ధ్యానంలో కూర్చోగానే మనకి తరి
కూర్చోగానే రాదు, సాధన చేస్తుండగా
సాధన చేయాలి. అది నా వయసు ఎంతో
కూర్చోగానే కూర్చోవడం వస్తుంది, ధ్యానం రాదు.
అంటే సార్, ఇప్పుడు హిమాలయాల్లో బాబాలు వాళ్ళందరూ ఉంటారు కదా, స్వామీజీలు ఉంటారు కదా, వాళ్ళ గురించి
ప్రతి చోట ఉంటారు బాబాలు స్వామీజీలు.
హిమాలయాల్లో మాత్రమే కాదు,
హైదరాబాద్లో ఉంటారు, నాంపల్లిలో ఉంటారు.
ఓ ఉంటారు. కానీ నాంపల్లి బాబా పేరు విన్నా.
నాంపల్లి బాబా అని తెలీదా మీకు?
అంటే ఆ హిమాలయ పర్వతాల్లో ఉండే స్వామి వాళ్ళ రేంజ్ ఉంటుందా వీళ్ళ దగ్గర?
వాళ్ళ రేంజ్ ఉండదు, కొంచెం ఎక్కువ ఉంటుంది.
అంటే అంటే ధ్యానం చేయాలంటే హిమాలయాలకు పోపడలేదు.
జనారణ్యంలో ఉండే యోగి మామూలు అరణ్యంలో ఉండే వృక్షారణ్యంలో ఉండే యోగి కన్నా ఎక్కువ. ఇక్కడ తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటే కానీ ఇక్కడ ఉండలేరు వాళ్ళు. కనుక ఇక్కడ ఉన్నారంటే వాళ్ళ వాళ్ళ శక్తి ఎక్కువ, వాళ్ళ సాధన ఎక్కువ.
ఈ ఈ అటాకింగ్స్ ఉన్నా కూడా చేయడం.
అది అలాగా.
ఇగ
ఇప్పుడు లంకలో సీతకి ఏమీ జరగలేదంటే ఆవిడ శక్తి ఎక్కువ కదా, లేకపోతే అందరికీ జరిగిపోతుంది. ఆవిడ శక్తి ఎక్కువ కనుక లంకలోనే ఆవిడకి ఏం కాలేదు.
ఏం అవును. అవును.